హాయ్ అండి అందరికీ. సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్లో చాలామంది బియ్యం వడియాలు పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అప్పటికప్పుడు అన్నం వండుకొని బియ్యం వడియాలు పెట్టుకుంటారు కదా. అలా కాకుండా నైట్ వండుకున్న అన్నంతో బియ్యం వడియాలు పెట్టి చూపిస్తాను. ఒక కప్పు అన్నం తీసుకోవాలి. ఈ అన్నం కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు అన్నం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్యాప్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు అన్నంని మంచిగా ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ అయిపోయాక చూపిస్తున్న స్టీమ్ మొత్తం పోయింది. క్యాప్ ఓపెన్ చేయండి. చూడండి, అన్నం మొత్తం మంచిగా ఉడికిపోయింది. చల్లగా అయ్యే వరకు గాలికి పెట్టుకోవాలి. అన్నం మొత్తం చల్లగా అయ్యింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకొని ఈ అన్నం మొత్తం అందులో వేసుకోవాలి. ఒక రెండు మిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. చూడండి, ఇంత మెత్తగా అవ్వాలి. ఇప్పుడు మిక్సీ పట్టిందంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. కొంచెం సోడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకొని ఒక గంటెతో పిండి తీసుకొని రౌండ్గా పాపడాలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా పిండి మొత్తం రౌండ్గా పాపడాలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఎండకి ఆరబెట్టుకోవాలి. చూడండి, మొత్తం ఆరిపోయినాయి. నాకు ఇవి ఆరడానికి వన్ డే టైం పట్టింది. ఆరిపోయిన పాపడాలన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాపడాలు ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ పాపడాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పాపడాలు ఎంత మంచిగా వచ్చాయి, పూలలాగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.